హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. నిన్నైతే ఈవినింగ్ వర్షం పడింది అనమాట మా దగ్గర హైదరాబాద్లో. నేనైతే ఇంకా ఆనియన్ పకోడీ చేశాను, అలాగే మిర్చి కూడా ఫ్రై చేసేసాను అనమాట. మా deevena అయితే కొంచెం స్పైసీగానే తింటుంది కాబట్టి కొంచెం నేను మిరపకాయలు కూడా ఫ్రై చేసేసాను. ఎంతమంది మీకు సమోసాలో కాకుండా పకోడీలో ఫ్రై చేసిన మిర్చి అంటే ఇష్టమో తప్పకుండా కామెంట్ చేయండి. పకోడీ ఒక్కొక్కరికి ఒక్కోలా ఉంటే ఇష్టం ఉంటుంది. కొంతమందికి ఏమో కొంచెం మెత్తగా పిండి పిండిగా ఉంటాయి కదా, అదంటే ఇష్టం ఉంటుంది అనమాట మెత్తని పకోడీ. కొంతమంది క్రిస్పీగా ఉంటే బాగుంటుంది, కొంతమందికి ఆనియన్స్ ఎక్కువగా ఉంటే బాగుంటుంది. మేము మాత్రం ఇలాగే చేసుకుంటాం ఎప్పుడు చేసినా సరే. మెత్తని పకోడీ ఎక్కువగా తినరు మా ఇంట్లో వాళ్ళు. పెద్ద సైజు ఉల్లిపాయలు ఒక 5 తీసుకొని సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకున్న ఉల్లిపాయలను ఒక బౌల్లో వేసుకొని దాంట్లోనే కరివేపాకు, ఉప్పు, కొంచెం కారం, అలాగే దీంట్లోనే పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. కొంచెం వాము కూడా వేసుకుంటారు శనగపిండి డైజెషన్ అవ్వని వాళ్ళు. మా పిల్లలు కొంచెం ఆ ఫ్లేవర్ వస్తే తినరు, అందుకే నేను వేయలేదు, స్కిప్ చేశాను. ఒకవేళ మీకు కావాలనుకుంటే వేసుకోవచ్చు, నేనైతే వేయలేదనమాట. ఉల్లిపాయలు మనకి పిండి పిండిగా లేకుండా పకోడీ మంచి క్రిస్పీగా రావాలంటే ఫస్ట్ ఆనియన్స్ అన్నీ ఒక గిన్నెలో వేసుకొని ఫ్రీగా ఉండే గిన్నెలో వేసేసుకొని మనకి ఆనియన్స్లో ఉన్న తడి మొత్తం వాటర్ అంతా బయటకు వచ్చేంత వరకు చేతులతోటి వీలైనంతసేపు బాగా ఇట్లా పిసుకుతూ ఉండాలన్నమాట. ఆనియన్స్ అందులో ఉన్న కొంచెం అతుక్కునే ఉంటాయి కదా, సపరేట్ అయిపోతాయి. దాంట్లో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చేస్తుంది. మనం ఒక్క చుక్క కూడా ఇంకా ఎక్స్ట్రా వాటర్ కలపకుండానే ఆనియన్స్లో ఉన్న ఆ తడితోటే మనం పిండి అనేది మిక్స్ చేసుకోవాలి. కొంతమంది బియ్య పిండి కూడా వేస్తారు. బియ్య పిండి వేస్తే మరి గట్టిగా వస్తాయి, అలా ఇష్టం ఉండదన్నమాట. ఇలా చేస్తే క్రిస్పీగా ఉంటుంది, అందులోనూ మనకి ఆనియన్స్ ఫ్లేవర్ తెలుస్తుంది. మరీ అంత గట్టిగా ఉండవు, క్రిస్పీగా ఉంటుంది కానీ మంచి నోట్లో వేసుకోగానే కరిగిపోతాయి అనమాట. ఇలా ఉంటుంది. నేను చేసే స్టైల్ అయితే ఇది. మీకు ఒకవేళ నచ్చితే కనుక ట్రై చేసి తప్పకుండా కామెంట్ చేయండి. లేదంటే మీరు ఎలా చేస్తారు, ఇంకేం వేయొచ్చు దీంట్లో అనేది తప్పకుండా కామెంట్ చేయండి. మెత్తని పకోడీకి అయితే కొంచెం సోడా ఉప్పు వేస్తారు, దీనికైతే అంత అవసరం లేదండి. ఇప్పుడు చూసారా, వీళ్ళని చాలాసేపు మిక్స్ చేశాను నేను, ఇంకా వీడియో కొంచెం ఎడిట్ చేశాను అనమాట. ఆనియన్స్లో తడంతా వచ్చేంత వరకు చూపించాను కదా ఇందాక, కొంచెం వాటర్ కూడా వచ్చింది మనకి అడుగున. కొద్ది కొద్దిగా పిండి వేసుకుంటూ మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు ఒకవేళ ఇట్లా పకోడీ కొంచెం అచ్చులాగా కొంతమంది ఇట్లా చేతులతో గారెలాగా కూడా చేసి వేసుకుంటారు, కొంతమంది ముద్దలు ముద్దలుగా వేస్తారు. నేనైతే ఇది పొడి పొడిగా వేస్తాను. పకోడీ కొంచెం మనం పిండి తక్కువగా వేసాం కాబట్టి ఆయిల్ కొంచెం హీట్గానే ఉండాలి ఈ రెసిపీకి అయితే, అప్పుడే మనకి చక్కగా ఫ్రై అవుతుంది. లేదంటే నూనెలో ఉడికిపోయి ఆయిల్ మొత్తం పీల్చేస్తుంది. పకోడీకి ఒక్కదానికి మాత్రం కొంచెం ఆయిల్ హీటే ఉండాలి. మొత్తం అంతా పిండి అంతా ఒకేసారి వేసుకోకుండా ఒక్కొక్క స్పూన్ తోటి ఒక్కొక్కసారి బాగా మిక్స్ చేస్తూ ఎంతవరకు అయితే మనకి సరిపోతుంది అని వేసుకుంటామో అంతవరకు వేసుకోవాలంటే ఆనియన్స్ కొంచెం లైట్గా కనిపించాలి. మరీ ఆనియన్స్ వేసేసుకుంటే ఉల్లిపాయలు తిన్నట్టుగానే ఉంటుంది. మరీ పిండి ఎక్కువ వేసేసి ఆనియన్స్ తక్కువైతే కూడా గట్టిగా అయిపోతుంది అనమాట, పిండి పిండిగా అవుతుంది. మా వాళ్ళకి అలా ఇష్టం ఉండదు. నేను ఎప్పుడు చేసినా ఇలాగే చేస్తాను. చూడండి, కొంచెం కొంచెంగా మనకి ఇంకొంచెం పడుతుంది పిండి.
ఇంకొక 2 స్పూన్లు అయితే వేసాను. ఫైనల్గా ఎలా ఉందో చూపిస్తాను చూడండి. ఈలోపైతే డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేశాను. ఇంకొంచెం పిండి యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని చేతిలో కొంచెం కొంచెం చేయి తడి చేసుకొని కొద్ది కొద్దిగా మనం అది పకోడీ ఆనియన్స్ అది తీసుకొని ఆయిల్లో ఇలా వేలతోటి సపరేట్ చేస్తూ వదులుతూ ఉండాలన్నమాట. జాగ్రత్తగా చేతికి అంటకుండా. అది కొంచెం కరివేపాకు ఉంటుంది కదా, ఫ్రెష్ది అయితే ఇంకా మీద పడుతుంది అనమాట. కాబట్టి కొంచెం చేయి దూరంగా ఉంచి జాగ్రత్తగా వేసుకోవాలి. ఇలా పకోడీ వేసిన తర్వాత వెంటనే కదిలించకుండా మనకి గిన్నెకి కడాయికి అంటుతుంది. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మళ్ళీ ఒక గరిటె తీసుకొని రెండు వైపులు ఇట్లా ఉల్టా వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో టిష్యూ వేసుకొని ఎక్స్ట్రా ఆయిల్ పీల్ చేస్తుంది. అప్పుడు గరిటెతోటి పకోడీ తీసుకొని ప్లేట్లోకి అయితే తీసేసుకోవడమే. కొంతమంది పిల్లలేమో ఉట్టిగానే తినేస్తారు, ఇంకొంతమంది ఏమో టమాటో కెచప్ వేసుకుంటారు, కొంతమంది స్పైసీ తినే వాళ్ళేమో మిర్చి ఫ్రై చేసుకొని వేసుకుంటారు అనమాట. నేనైతే మిర్చి ఫ్రై చేశాను. కొంచెం అవ్వాలి. ఇంకొంతమందికి ఇంకెక్కువ డార్క్ కలర్ రావాలి, క్రిస్పీగా ఉండాలంటే ఫస్ట్ ఒకసారి ఫ్రై చేసి అది పక్కన పెట్టేసి మళ్ళీ కొంచెం ఆయిల్ హీట్ చేసి ఆ తర్వాత మళ్ళీ వేసుకుంటారు అనమాట. నేను అలా ఏం చేయలేదు, కొంచెం కొంచెంగానే వేసాను కాబట్టి సరిపోతుంది. ఇంకోటి ఏంటంటే మెయిన్ ఆయిల్ ఎక్కువ తీసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పకోడీ వేసి నిండుగా వేసేసామనుకోండి, కళాయి నిండా వేస్తే ఏమవుతుందంటే దాని క్వాంటిటీ తగ్గట్టుగా వేయకపోతే ఆయిల్ చప్పబడిపోయి చల్లారిపోతుంది అనమాట మనం వేసే పిండితోటి. ఆ తర్వాత ఏమవుతుందంటే ఉడుకుతూ ఉంటుంది, దాంట్లో ఫ్రై అవ్వకుండా మనకి మంచి కాలకుండా ఉడుకుతూ ఉంటుంది. కాబట్టి ఆయిల్కి సరిపడా మాత్రం వేసుకోవాలి, ఆయిల్ హీట్ తగ్గకుండా చూసుకోవాలి, అప్పుడే బాగా వస్తుంది. అంటే మంచిగా రావాలంటే ఒక చిన్న చిన్న టిప్స్ ఉంటాయి. మనం ఒక్కోసారి చూడండి అన్నీ ఒకేసారి వేసేస్తాం, ఏం కాదు లేని కడాయిలో చాలా టైం తీసుకుంటుంది, మనకి time waste, gas waste, oil waste అవుతుంది. కాబట్టి మనం ఎంతైతే నూనె తీసుకున్నామో ఆ హీట్కి సరిపడా మాత్రమే వేసుకోవాలి, అప్పుడు ఫాస్ట్గా కూడా అవుతుంది అనమాట. చూడండి పకోడీ అంతా ఇలా ఫ్రై చేసేసుకున్నాను. మంచి కలర్ వచ్చిన తర్వాత తీసుకోవాలి. మరీ ఎక్కువ మాడిపోయేంత వరకు ఉంచామనుకోండి బయటకు వచ్చాక కూడా హీట్ ఉంటుంది కదా, ఆ తర్వాత కూడా ఇంకా కొంచెం కలర్ వస్తుంది. కాబట్టి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోండి. ఫైనల్గా మీకు చూపిస్తాను చూడండి ఎంత కలర్ వస్తుందో. అక్కడే ఎక్కువ కలర్ వచ్చేసింది అనుకోండి, ఇంకా బయటకు వచ్చిన తర్వాత మాడిపోతూ ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం స్మెల్ కూడా వచ్చేస్తుంది ఎక్కువగా ఫ్రై అయిపోతే. మనకి ఎక్కువ బయట బండ్ల మీద వాటి మీద దొరుకుతాయి చూసారా పకోడీ, సేమ్ అలాగే ఉంటుంది టేస్ట్ అయితే ఇలా చేస్తే. మీరు ఏ విధంగా చేస్తారో చూడండి. ఫైనల్గా అయితే అయిపోయిందండి. ఇంకొక లాస్ట్ వాయి అయితే వేశాను. నాకు ఎక్కువ ఇష్టం ఉండదు, నేను శనగపిండితో చేసింది చాలా తక్కువ. కాకపోతే ఎప్పుడైనా ఒకసారి తింటే బజ్జీ తింటాను కానీ పకోడీ అంత ఇష్టం ఉండదు.
మా వారికి బాగా ఇష్టం అనమాట. మా దీవెన్ బాబుకి కూడా బాగా ఇష్టం, వాళ్ళిద్దరికి ఇష్టము. deevena నేను ఎక్కువ తినము, శనగపిండి రెసిపీస్ నాకు పెద్దగా ఇష్టం ఉండవు, మా వాళ్ళే తింటారు. ఏదైనా లడ్డూ చేసినా సరే పకోడీ, బజ్జీ ఇలాంటివి వాళ్ళే తింటారనమాట. ఫైనల్గా అయితే మిర్చి ఫ్రై చేసి కొంచెం పైన సాల్ట్ చల్లేసి ఇంకా సర్వ్ చేశాను. మా వాళ్ళందరికీ ఇచ్చేసాను, బాగా నచ్చింది. దీవెన్ బాబు టేస్ట్ చేస్తున్నాడు ఫస్టే, కొంచెం తింటాడు కానీ వాడికి తినాలనే ఆతృత ఎక్కువ. నేను ముందే తినేసాను ఆల్రెడీ, మీకోసమే టేస్ట్ చేస్తున్నా అని చెప్తున్నాడు అనమాట. ఇట్లా చెయ్యి వెనక్కి అన్నాడు కదా, పట్టుకోలేకపోతున్నాడు. వాడికి మాత్రం బాగా నచ్చింది. ఇంకా మా వారికి కూడా నచ్చింది. చెప్పాను కదా వీళ్ళిద్దరే ముందుంటారు తినడానికి. deevena ఒక చిన్న తీసుకొని వెనక్కి వెళ్ళిపోయింది, ఇంకా చాలు అనేసి. అర్పితకు కూడా నచ్చింది. ఫైనల్గా అయితే మన వీడియో ఎండ్ అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీరు ఏ విధంగా చేస్తారో తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. Thank you so much. Bye.